దేవునితో ఒక మంచి రిలేషన్షిప్ అనేది మనం మెయింటైన్ చేస్తూ దేవుని యొక్క అడుగుచాడల్లో మనం నడుస్తున్నప్పుడు మనకి ద్రోహం చేయాలని, మనకి కీడు చేయాలని ఎవరైనా తలచి మన పట్ల అలాంటి చెడ్డ కార్యాలు చేయాలని చెప్పేసి ఆలోచన చేసి వారు చేస్తున్నప్పుడు దేవుడు చూస్తూ ఊరుకోడు అన్నమాట. దేవుడు చూస్తూ ఊరుకోడు. ఆకాశమందు ఆసీనుడు ఉన్నటువంటి ఆ దేవాతి దేవుడు మనము వేసే ప్రతి అడుగును, మనం మాట్లాడే ప్రతి మాటను, మరి మనకి ద్రోహం చేస్తున్నటువంటి మనుషులను అన్నిటినీ కూడా ఏం చేస్తూ ఉంటాడు అన్నమాట, ఆయన చూస్తూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో మనము అశ్రద్ధగా ఉంటాం, చాలా అశ్రద్ధగా ఉంటాం. అయితే దేవుడు అశ్రద్ధగా ఉండే దేవుడు కాదనమాట. మనం ఆదమర్చిపోతాం, ఆయన ఆదమర్చిపోయే దేవుడు కాదు. అందుకంటున్నాడు ఏమనంటే, తల్లి ఒడిలో ఒక బిడ్డ ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఆ తల్లైన మర్చిపోయి ఆ బిడ్డ ఒడిలో ఉన్నాడు అన్న సంగతిని గుర్తుపెట్టుకోకుండా కొన్నిసార్లు టక్కన లేచిపోద్ది. లేచినప్పుడు ఏమవుతుంది అనమాట, ఆ బిడ్డ ఒడిలో నుంచి జారి కింద పడి దెబ్బ తగిలి ఏడుస్తాడు. అయితే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, వాళ్ళైనా ఆదమరుస్తారేమో కానీ నేను ఆదమర్చేవాడిని కాదు. నిజంగా చెప్తున్నాను, ఆయన ఆదమరిచిపోలేదు కనుకనే ఈరోజు వరకు కూడా మనం సజీవులుగా ఉన్నాం. ఎన్నో అపాయకరమైనటువంటి సంఘటనల నుంచి దేవుడు మనం తప్పించలేదా? ఎన్నోసార్లు తప్పించాడు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనకి కీడు జరిగేది అనుకునేది దేవుని చేత తప్పింపబడి ఈ రోజున సజీవులుగా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ విషయంలోనైనా ఒక వ్యక్తి గనక మనకి కీడు చేయాలని యోచన చేసి ఆ కార్యము చేస్తున్నప్పుడు మనం నిస్సహాయ స్థితిలో ఉంటే, మనం ఏం చేయలేని పరిస్థితుల మధ్య కొట్టుమిట్టాడుతున్నప్పుడు, మనం ఎదుర్కోలేనటువంటి పరిస్థితుల మధ్య మనం ఉన్నప్పుడు మన జోక్యాన్ని కలుగజేసుకోవడానికి ఎవరు వస్తారన్నమాట? అక్కడికి దేవుడు వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన తరపున యుద్ధం చేయడానికి ఎవరు వస్తారన్నమాట? ఆయన వస్తాడు. హల్లెలూయా. ఒక సందర్భాన్ని మనం చదువుకుంటే మనకు అర్థమవుతుంది. ఆది కాండంలోనికి వెళ్దాం. 20 అధ్యాయము 17వ మాట నుంచి చదువుదాం ఒకసారి. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. వారు పిల్లలు కనరి. ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును, హల్లెలూయా, ప్రతి గర్భాన్ని దేవుడు మూసేశాడు. ఎందుకు మూసేశాడు అంటే, శారా అందంగా ఉంది. ఈ అందగత్తెని అబీమెలెకు ఏం చేశాడన్నమాట? ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఆయనకు ఒక విషయం తెలీదు. ఏంటి ఆ విషయం అంటే, ఈమె అబ్రహాముకు చెల్లెలు మాత్రమే కాదు, కానీ ఈమె ఏమవుతుందన్నమాట? భార్య. అయితే సగం ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చాడు, కానీ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే భయం. ఎందుకు భయం అంటే అక్కడ ఉన్నటువంటి జనులు మంచివారు కాదు. ఈమె అందము నిమిత్తము తన్ని ఎక్కడ చంపేసి శారాను పర్మనెంట్గా తీసుకుని వెళ్ళిపోతారా అని చెప్పేసి భయపడి నిజాన్ని చెప్పలేదు. ఒక పక్క భార్య కోసము బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు, ఏమి చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే తను ఆ దేశానికి ఎలాగెళ్ళాడన్నమాట? వలస వెళ్ళాడు. ఆయన ఆ దేశస్థుడు కాదు, ఆ ప్రాంతవాసి కాదు. అయితే బ్రతుకు తెరువు కోసము కాలం కలిసిరాక, పరిస్థితులు కలిసిరాక ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతంలో కొద్ది రోజులు ఉందాం అనుకున్నాడు. ఈలోపే అబీమెలెకు మరి కను దృష్టి ఎవరిపై పడిందంటే శారాపై పడింది. ఆ శారాను తీసుకుని వెళ్ళిపోతే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి అబ్రహాము దేవుని సన్నిధిలో ఏం చేశాడన్నమాట? ప్రార్థన చేశాడు. కొన్ని పరిస్థితులు ఎలాగుంటాయంటే మనము ఢీ కొట్టలేనటువంటి స్థితిలో ఉంటాము. మనకంటే మన శత్రువు చాలా బలవంతుడుగా ఉంటాడు. మన ముందు నిలిచినటువంటి వ్యక్తులు చాలా బలవంతులుగా ఉండొచ్చు. కానీ ఆ బలవంతుల యొక్క బలాన్ని బలహీనపరచగలిగినటువంటి వాడు ఎవరన్నమాట? దేవుడు. ఆయన మనకి తోడుగా వచ్చి మన ముందర నిలబడతాడు ఆయన. హల్లెలూయా. దావీదు గొల్యాతును జయించగలిగాడంటే దావీదుకి ఇశ్రాయేలీయులకు ఉన్నటువంటి వ్యత్యాసము ఒకటి ఉంది. దావీదు దేవుని పైన ఆనుకున్నాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాడు, దేవుని సహాయం కోసం ఎదురు చూశాడు. యుద్ధము నేను కాదు దేవుడు చేస్తాడన్నాడు. ఇశ్రాయేలు అందరూ కూడా 40 దినాలు గొల్యాతు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఆ మాటలకు భయపడి వెనుకకు వచ్చేసారు వాళ్ళు. ఎందుకు వెనుకకు వచ్చేసారంటే వీరి శక్తిని ఆధారం చేసుకుని గొల్యాతును మాత్రమే చూస్తున్నారు. కానీ వీరి శక్తికి మించినటువంటి కార్యాలు చేసే దేవుని వైపు చూస్తే కనుక గొల్యాతు ఎలా కనబడతాడన్నమాట? చాలా చిన్నవాడిగా కనిపిస్తాడు, చాలా అల్పమైన వాడిగా కనబడతాడు, ఎందుకు పనికిరానటువంటి వాడిగా కనపడతాడు. ఒక విశ్వాసిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీ శక్తికి మించి, నీ జ్ఞానానికి మించి ఏదైనా నీకు ఎదురైనప్పుడు, నువ్వు జయించలేవు అని అనుకుంటున్నప్పుడు ఒకసారి ప్రభు వైపు చూడడం అలవాటు చేసుకో.
ఎప్పుడైతే ఆ అలవాటు మనకు వస్తుందో వెంటనే ఆ పరిస్థితుల్లో నుంచి మనం బయటికి రాగలన్నమాట. ఆ భయములో నుంచి బయటికి రాగలం, ఆ ఆందోళనకరమైనటువంటి ఆలోచనల నుంచి బయటికి రాగలం. ఆ బయటికి వచ్చితే సగము జయించడం అనమాట. మిగతా సగమంతా కూడా దేవునికి అప్పచెప్పి మనం రిలాక్స్గా ఉండటే. హల్లెలూయా, హల్లెలూయా. అది ఏదైనా కూడా, అది ఏదైనా కూడా. ఇక్కడ అబ్రహాం అదే చేశాడు. తను ఎలా తీసుకురావాలని చెప్పేసి ఈయన రకరకాల ప్రయత్నాలు ఏం చేయట్లేదు. ఏం చేశాడంటే ప్రార్థన చేసి దేవునికి అప్పగించాడు. దేవునికి అప్పగిస్తే దేవుడు కలుగ చేసుకుని ఏం చేశాడో తెలుసా? అబీమెలెకు యొక్క ఇంట్లో ఉండే ఆడవాళ్ళ యొక్క గర్భాలన్నిటినీ కూడా ఏం చేశాడన్నమాట? మూసేశాడు. అబీమెలెకుతో దేవుడు మాట్లాడాడు, అబీమెలెకును గద్దించాడు. అక్కడ మాటలు మనం చదవచ్చు, చదువుతారు ఒకసారి. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? ఆ మనుష్యుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయను, నీవు బ్రతుకుదువు. నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనమని స్వప్నమందు అతనితో చెప్పాడు. తెల్లవారినప్పుడు అబీమెలెకు లేచి తన సేవకులందరినీ పిలిపించి ఈ సంగతులన్నీ వారికి వినిపించినప్పుడు ఆ మనుషులు మిగులా భయపడరే. హల్లెలూయా. దేవుడు మన పక్షమున ఆయన ఏం చేస్తాడన్నమాట? కలుగ చేసుకుంటాడు. మన ముందు నిలబడినటువంటి వ్యక్తి ఎంత బలవంతుడైనా, ఎంత కఠినాత్ముడైనా, ఎంత ఘోరమైన కార్యాలు చేసేవాడైనా దేవుడు ఒక్క కల ద్వారానే వారిని ఏం చేయగలడన్నమాట? హెచ్చరించగలడు. దేవుడు మాట్లాడగలడు. మనం మాట్లాడలేము, మనము వారి ముందు కూడా నిలబడడానికి అవకాశం ఉండదు. కానీ మన ప్రార్థన ఎవరితో మాట్లాడేటట్లు చేస్తుంది అనమాట? వారితో మాట్లాడేటట్లు చేస్తారు. నెబుకద్నెజరు ముందు ఎవడు కూడా నిలబడి మాట్లాడలేడు. అలాంటి నెబుకద్నెజరుకి కల ద్వారా దేవుడు తన ఫ్యూచర్ ఏంటో చూపించేసరికి తనకి భయం కలిగింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మీ శక్తికి మించినవి ఏది కనపడినా, అది మనుషులైనను ఒక పని అయినను ఏదైనను కూడా దేవుడు కలుగు చేసుకోవడానికి, ఆ విషయంలో కలుగు చేసుకోవడానికి మనం అవకాశం ఇస్తే, ఆ అవకాశం ఏంటంటే, అయ్యా నా పరిస్థితి ఇలాగుంది, నీవుగాక ఈ పరిస్థితుల్లో నుంచి నన్ను బయటికి ఎవరిని తీసుకురాలేరు నీవుగాక అని చెప్పి ఎప్పుడైతే మనం కంప్లీట్గా దేవునికి సరెండర్ అయిపోతామో, దేవుడు అక్కడికి వచ్చి నిలబడతాడు. యెహోషాపాతు యెరికో ప్రాకారం యొద్ద దేవునికి అలా సరెండర్ అయిపోతే దూసిన ఖడ్గము చేత పట్టుకుని వచ్చినటువంటి యెహోవా దూత, యెహోవా సేనాధిపతిగా వచ్చినటువంటి దూత దూసిన ఖడ్గము చేత పట్టుకుని అక్కడ నిలబడాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనము ఎదిరించలేము కొంతమందిని, మనం ఎదుర్కొనలేము పరిస్థితులను. కానీ దేవుడు ఏం చేస్తాడంటే ఎదుర్కొనేటట్లు చేస్తాడు, జయించేటట్లు చేస్తాడు, అందులో సమాధానం ఇచ్చేటట్లుగా దేవుడు చేస్తాడు. ఇక్కడ మనం చేయాల్సిందల్లా దేవునికి మనము అవకాశము ఇచ్చి మనము తప్పుకోవాలి. ఎప్పుడైతే అవకాశాన్ని ఇస్తామో మన శత్రువు మన ముందు భయపడి వణికిపోయే పరిస్థితి వస్తుంది అన్నమాట. భయపడి వణికిపోయే పరిస్థితి. అలాంటి గొప్ప కార్యాలు మరి దేవుడు చేయడానికి సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే మరి ఆది కాండంలో 12వ అధ్యాయం 17వ వచనం ఒకసారి చదువుతారా? అయితే యెహోవా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి ఫరోను అతని ఇంటి వారిని ఆ మహావేదన చేత బాధించెను.
అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి,
అప్పుడు ఫరో అబ్రాహామును పిలిపించి, నీవు నాకు చేసినది ఏమిటి? ఈమె నీ భార్యను నాకెందుకు తెలుపలేదు? ఈమె నా సహోదరుని వేళ చెప్పిదివి.
నేను ఆమెను నా భార్యగా చేసుకుందునేమో,
నేను ఆమెను నా భార్యగా చేసుకుందనేమో, అయితేనేమి ఇదిగో నీ భార్య, ఈమెను తీసుకొని పొమ్మని చెప్పాను. మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని, అతని భార్యను, అతని కలిగిన సమస్తమును పంపివేస్తారు. ఈ రెండు సందర్భాల్లో అబ్రహాం చేసింది ఒకటే. వీరిద్దరు కూడా దేశానికి రాజులు. వీరు తలుచుకుంటే అబ్రహాము ఏమైపోతాడన్నమాట? చిటికలో పరిస్థితులు మారమి. కానీ అదే చిటికలో ఈ ఫరో పరిస్థితిని మార్చగలిగినటువంటి శక్తి దేనిలో ఉందన్నమాట? ప్రార్థనలో. దేవునికి మన యొక్క సమస్యను అప్పగించటంలో ఉంది. హల్లెలూయా. ఈ రోజున క్రైస్తవ సమాజం అంతా కూడా మన యొక్క సమస్యను ఈ దేశంలో, ఈ ప్రాంతంలో, మన యొక్క సంఘాలకు, మన కుటుంబాలకు, దేవుని పరిచర్యకు అడ్డుగా నిలుస్తున్నటువంటి మనుషుల యొక్క అధికారము కానీ, మనుషులు కానీ, దేనినైనా కూడా దేవుడు కలుగు చేసుకుని వాడిని గద్దించి బుద్ధి చెప్పగలిగినటువంటి దేవుడు మనకున్నాడు. ఆయనకు మనం అప్పగిద్దాము మన సమస్యను అని చెప్పేసి ఆలోచన లేకోకుండా ముందుకు సాగిపోయే సమాజం ఉంది. ఒకే ఒక అబ్రహాము దేవుని చేత ఏర్పాటు చేసుకున్నటువంటి, దేవుని చేత పిలువబడినటువంటి ఆ అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి తన సమస్యను దేవునికి అప్పగించినప్పుడు దేవుడు కలుగ చేసుకొని ఇద్దరు రాజులను గద్దించాడు. అక్కడ ఇద్దరు రాజులకు బుద్ధి చెప్పాడు ఆయన. ఇద్దరు రాజుల కుటుంబాలలో గలిబిలి కలుగజేశాడు ఆయన. ఈ రోజున సంఘాలకు వ్యతిరేకంగా, క్రైస్తవులకు వ్యతిరేకంగా ఎన్నో ఘోరమైన కార్యాలు జరుగుతున్నా కూడా ఈ రోజున మన ప్రార్థనకు జవాబు రావట్లేదంటే ఇంకను మనము మన శక్తిని ఆధారం చేసుకుంటున్నాం. దేవుని కలుగ చేసుకో ప్రభువా, నువ్వు కలుగ చేసుకో, ఈ సమస్యలో నుంచి ఈ ప్రాంతమును, ఈ దేశమును కాపాడయా, నువ్వు గాక ఇంకెవరు చేయగలరని చెప్పేసి మనం ఆ దేవునికి గనక మనం అప్పగిస్తే ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో, ఎవరిని ఎలాగ గద్దె దించాలో, ఎవరిని ఎలాగ గడ్డి మేపించాలో ఆయనకు ఒక్కడికే తెలుసు. హల్లెలూయా, హల్లెలూయా. నెబుకద్నెజరు అన్ని సంస్థానాలకు రాజుగా చక్రవర్తిగా ఉన్నటువంటి ఆయననే దేవుడు గద్దె దింపి గడ్డి మేపించినటువంటి వాడు. తనకి బుద్ధి వచ్చేంత వరకు కూడా ఏం చేస్తాడన్నమాట? గడ్డి మేశాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. కానీ మనము దేవుడు కలుగు చేసుకోవడానికి అవకాశము దేవునికి మనం ఇవ్వగలిగితే, హల్లెలూయా, ఇవ్వగలిగితే మన శత్రువు మన ముందు భయపడతాడు. ఎందుకు భయపడతాడంటే వాళ్ళ పక్షాన ఉన్నది మనిషి కాదు, సర్వసృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు. మన మనుషునైతే ఎదుర్కొనవచ్చును కానీ దేవుని ఎలా ఎదుర్కొనగలము అనే భయం అనేది ఖచ్చితంగా వస్తుంది మన దేవునికి అప్పగిస్తే. హల్లెలూయా. 105వ దావీదు కీర్తనలో 14వ మాట చదువుదాం ఒకసారి. నేను అభిషేకించిన వారిని నీ ముట్టకూడదనియో, నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియో ఆయన ఆజ్ఞ ఇచ్చి, ఆయన
ఆయన ఎవరినైనాను వారికి హింస చేయనీయలేదు.
ఎవరినైనాను వారికి ఏం చేయనివ్వలేదంట, హింస అనేది చేయనివ్వలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాము ఒక ప్రవక్త. ఎవరు? అబ్రహాం ఎవరు? ఒక ప్రవక్త. ఆ ప్రవక్తని దేవుడు ఎవరికి అప్పగించలే, ఎవరు కూడా తనని ముట్టలే. దేవుడు అట్టి విధంగా కాపాడేవాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని పిలుచుకున్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేయబడిన వంశంలో ఉన్నాము, అదొకటి గుర్తుపెట్టుకోనండి. హల్లెలూయా. రాజులైన యాజక సమూహముగా ఏర్పాటు చేయబడినటువంటి ఆయన వంశములో, ఆయన ఇంటిలో, ఆయన బిడ్డలుగా మనము దేవుని చేత ఏర్పాటు చేయబడ్డాం. కనుక మనల్ని ముట్టితే ఎవరు ముట్టినట్టు అనమాట?
దేవుని. హల్లెలూయా. మన బిడ్డ మీద ఎవడైనా చేస్తూ ఊరుకుంటామా? అసలు బీపీ లేకపోయినా బీపీ వచ్చేస్తుంది. హల్లెలూయా. కళ్ళు వెంటనే ఎర్రిపెక్కిపోతాయి, లేవని చేతులు లెగిస్తాయి, లేవని కాళ్ళు లెగిస్తాయి, మాట్లాడే నోరు తెరుచుకుంటుంది. హల్లెలూయా. అంత కోపం మనకే వస్తే మరి దేవుడు తన పోలికలో తన స్వరూపమందో మనల్ని నిర్మించుకున్నాడు, తన స్వభావాన్ని మనకి ఇచ్చినటువంటి వాడు. మరి అలాంటి దేవుణ్ణి మనం అంగీకరించి ఆయనతో నడుస్తూ, దేవా ఈ విషయంలో నువ్వు నాకు సహాయం చేయని చెప్పేసి మనం నోరు తెరిచి అడిగితే ఆయన రాకుండా ఉంటాడా? ఏ తల్లి అయినా మరి తన కన్న బిడ్డ ఏడుస్తున్నప్పుడు తట్టుకోగలదా? తట్టుకోలేదా? ఎన్నోసార్లు తల్లి తండ్రులు ఏం చేస్తారంటే వారి కడుపు మార్చుకుని పిల్లలను సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే పిల్లల పట్ల అంత ప్రేమ ఉంటుంది. మన తండ్రి అయిన దేవునికి మన పట్ల అంత ప్రేమ అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఎన్నో వాగ్దానాలు చెప్తున్నాడు. ఇజ్రాయేలు నిన్ను ముట్టువాడు నిన్ను కాదయా, ఎవరు ముడుతున్నాడో నా కనుగుడ్డను ముట్టుచున్నాడని చెప్పేసి మరి దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. కనుక ఇక సాయంకాల సమయంలో మనం నేర్చుకోవాల్సినటువంటి మాట ఏంటంటే, దేవుడు మన విషయంలో కలుగు చేసుకోవడానికి మనము ఏమివ్వాలన్నమాట? అవకాశం ఇవ్వాలి. హల్లెలూయా. మనకి విరుద్ధముగా ఎవరు లేసినను కూడా దేవుడు వారితో మాట్లాడి వారిలో ఉన్నటువంటి ఆ గర్వాన్ని అన్నిటిని కూడా అణిచివేసి దేవుడు వారికి బుద్ధి చెప్పే గొప్పవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఇదే మాటను మొదటి దినవృత్తాంతాల్లో 16 అధ్యాయంలో చెప్తాడు. ఏమనంటే 21వ మాట, నేను అభిషేకించిన వారిని ముట్టవలదనియు నా ప్రవక్తలకు కీడు చేయవద్దనియు సెలవిచ్చి ఆయన ఎవరినైనాను వారికి హింస చేయనీయలేదు. వారి నిమిత్తము రాజులను ఏం చేస్తాడంటే ఆయన, హల్లెలూయా, వారి నిమిత్తము ఎవరిని గద్దించాడంట? రాజులను గద్దించాడంట. హల్లెలూయా. మన నిమిత్తం ఎవరిని గద్దిస్తాడు దేవుడు? రాజులను గద్దిస్తాడు, అధికారులను గద్దిస్తాడు. ఒకవేళ వాళ్ళు ఏమన్నా మనకి కీడు చేయాలని తొందరపాటు చర్యలు చేయడానికి ప్రయత్నం చేస్తే నువ్వు రాత్రి అంతా నువ్వు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. వారికి ఎలా బుద్ధి చెప్పాలో దేవుడు అలా బుద్ధి చెప్తాడు. ఎలా వారిని మనకి అనుకూలముగా మార్చాలో అలాగా మారుస్తాడు అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. యోబు యొక్క జీవితాన్ని చూసినప్పుడు యోబు తన బిడ్డలను, తన యొక్క ఆవదాస్తిని అంతా పోగొట్టుకుని శరీరం అంతా కూడా మరి కురుపులతో నిండిన వాడే మరి ఎంతో వేదన చెందుతూ ఉంటే మరి ఓదార్చడానికి వచ్చినటువంటి స్నేహితులు ఆ పుండు మీద ఏం చేస్తూ ఉన్నారన్నమాట, కారం చల్లుతూ ఉన్నారు. తను ఇంకనూ దుఃఖ పెడుతూ ఉన్నారు, తను ఇంకనూ నిరుత్సాహపడేటట్లుగా చేస్తా, ఇంకనూ నువ్వేదో దుర్మార్గం చేస్తుంటావు, ఎవరికి తెలియదు అనుకుంటున్నావు, ఇంకనూ నువ్వు పాపంలోనే ఉన్నావు, లేకపోతే ఈ పరిస్థితులు నీకు ఎందుకు వస్తాయని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే దేవుడు చూస్తూ ఉన్నాడు, వీళ్ళ మాటలు చూస్తూ ఉన్నాడు, వింటూ ఉన్నాడు. వీళ్ళ మాటలకి దేవుడు మరి ఆ యోబు పడుతున్నటువంటి ఇంకా శారీరకమైనటువంటి శ్రమ, మరి ఆత్మికంగా తను ఎంత కృంగిపోతున్నాడు అన్నీ చూస్తూ ఉన్నాడు. వీళ్ళకి బుద్ధి చెప్పడానికి దేవుడు అక్కడ కలుగ చేసుకుని మాట్లాడినటువంటి మాట చదువుదాం ఒకసారి. యోబు రాసినటువంటి గ్రంథము. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. మనకి వ్యతిరేకంగా మనల్ని బాధ పెట్టడానికి, మనల్ని కృంగదీయడానికి మనుషులు మాట్లాడే ప్రతి మాటను కూడా మనం మర్చిపోతామేమో కానీ దేవుడు మర్చిపోడు. అందుకే మనం మాట్లాడే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బాధలైనా, అవమానాల్లోనైనా, ఆర్థికపరమైన ఇబ్బందుల్లోనైనా, ఇందులోనైనా కూడా మనం చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. తన నోటిని తన నాలుకను కాపాడుకున్నవాడు, భద్రం చేసుకున్నవాడు తన్ను తాను కాపాడుకుంటాడన్న జ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్తాడు. ఇక్కడ యోబు బాధలో ఉంటే ఓదార్చడానికి బదులుగా దేవునికి, దేవుని యొక్క దాసుడైనటువంటి దేవుని ఎడల భయభక్తులతో, యథార్థతతో, నీతితో నడుస్తున్నటువంటి యోబుకి ఇంకను దుఃఖము కలిగించేటట్లుగా మాట్లాడుతున్నటువంటి మాటలన్నింటినీ కూడా దేవుడు విని కలుగ చేసుకుంటున్నాడు అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చేత ఏర్పాటు చేయబడి, దేవుని చేత పిలువబడి, దేవునితో నడుస్తున్నటువంటి అబ్రహాము విషయంలో ద్రోహం చేయాలని చూసినటువంటి ఫరో అబీమెలెకు విషయంలో ఎలాగైతే కలుగ చేసుకుంటున్నాడో, తన ఎడల భయభక్తులు కలిగి, నీతి కలిగి, పరిశుద్ధత కలిగి ఆయనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తిగా జీవించే ప్రతి ఒక్కరి పట్ల కూడా దేవుడు కలుగు చేసుకుంటాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత వారి యొక్క పరిస్థితి ఎలా మారిపోయిందంటే, వీరి నిమిత్తము యోబు ప్రార్థన చేస్తేనే, యోబు దహన బలి అర్పిస్తేనే వీరిని దేవుడు క్షమిస్తాను, లేకపోతే క్షమించిన వారిని నా కోపం వారి మీదకి రగులుకుని వస్తుందని చెప్తున్నాడు అక్కడ.
అక్కడ ఫరో నిమిత్తము అబ్రహాము ప్రార్థన చేస్తాడు, అబీమెలెకు నిమిత్తము ప్రార్థన చేస్తాడు. ఇక్కడ తేమానుడు ఎలీఫజ్ కోసము, వారి ఇద్దరు స్నేహితుల కోసము ఎవరు ప్రార్థన చేయాల్సి వస్తుందన్నమాట? యోబే ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ నీకు వ్యతిరేకంగా రూపింపబడుతున్న ఏ విధమైన ఆయుధము వర్ధిల్లదంటే, నువ్వు ప్రార్థన పరుడవైతే, దేవునితో నడిచేవాడవైతే, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాడవైతే, నువ్వు ప్రార్థించేవాడుకుంటే నీకు ఎవరైతే ద్రోహం చేయాలని చూస్తున్నారో మరలా వారి జీవితాలు బాగుపడాలంటే ఎవరు ప్రార్థన చేయాలన్నమాట? నీవే ప్రార్థన చేయాలి. అంత ఇదిగా దేవుడు వారి పరిస్థితులను మార్చేస్తాడు. ఈ రోజున లేవచ్చు, వాళ్ళు అధికారం ఉందని లేవచ్చు, మాకేంటి మేము ఏదైనా చేయగలమని చెప్పేసి వారు లేవచ్చు నీ మీద వ్యతిరేకంగా. కానీ ఒక్క రాత్రి నువ్వు కన్నీటి ప్రార్థన చేస్తే నీకు వ్యతిరేకంగా లేపబడిన ప్రతి ఒక్కరు కూడా మరలా నీ యొద్దకు వచ్చి, బాబు మా కోసం ప్రార్థన చేయను ఆయన, మా పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయినని చెప్పేసి బ్రతిమాలుకునే పరిస్థితులను ఎవరు కలుగజేస్తారన్నమాట? దేవుడు కలుగజేస్తాడు. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిందే. కనుక దేనికోసం చింతించాల్సిన అవసరం లేదు, దేనికోసం భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు భయపడతాడండి? దేవుని ఎడల భయభక్తులు లేనటువంటి వాడే భయపడతాడు. దేవుని ఎడల భయభక్తులు కలిగి మన నిబ్బరముగా దేవుని వైపు చూసి, ఈ సమస్య నాది కాదు ప్రభువా, ఇది నీది అని చెప్పేసి ఆయనకు అప్పగించి నువ్వు నిరభ్యంతరముగా నువ్వు జీవించడం మొదలు పెడితే నీ విషయంలో ఆయన కలుగు చేసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ సాయంకాల వేళ నీ సమస్య నీది కాదు, నీ యొక్క భారము నీది కాదు, నీ అవమానము నీది కాదు. నిన్ను నిందించువాన్ని, నిన్ను హింసించువాన్ని ప్రతి ఒక్కరికి కూడా బుద్ధి చెప్పడానికి దేవుడు కలుగు చేసుకునే అవకాశాన్ని మనం ఇద్దాం. మనం ప్రార్థన చేసి దేవునికి అప్పగిస్తే దేవుడు ఖచ్చితంగా మన విషయంలో కలుగు చేసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. యోనా రాసినటువంటి గ్రంథంలో ఒక మాట మనం చదివేసి మనం ముగించేద్దాం. మొదటి అధ్యాయము 14వ మాట చదువుతారు ఒకసారి.
కాబట్టి వారు యెహోవా నీ చిత్త
కాబట్టి వారు యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీని చేసితివి, ఈ మనుష్యుని బట్టి మమ్మును లయము చేయకుండా కుందువుగాక, నీ దోషిని చంపితిరన్న నేరం మా మీద మోపకుందువుగాకని యెహోవాకు మనవి చేసుకొని.
ప్రకారముగా నీవేది చేసితివి, ఈ మనుషుని బట్టి మమ్మను లయము చేయకుండా నిర్దోషి
హల్లెలూయా. ఇక్కడ వాడలో ఉన్న వారికి అందరికీ కూడా భయం వచ్చింది. ఎందుకు భయం వచ్చిందో తెలుసా? అక్కడ యోనా అద్భుతాలు చేశాడా? ఏం చేయలే. ఈ పరిస్థితులన్నీ మీకు తారుమారైపోవడానికి కారకుడు ఎవడో కాదు, నేనే.
సర్వభూమికి రాజు అయినటువంటి, సర్వ సృష్టికి దేవుడైనటువంటి ఆ దేవుడు నాతో మాట్లాడాడు, నువ్వు నినేవేకి వెళ్ళయా అని. నేను నినేవేకి వెళ్ళకోకుండా తర్షీషుకు పారిపోదామని చెప్పేసి నేను పారిపోతా ఉంటే దేవుడైన యెహోవా నన్ను అటు వెళ్ళనివ్వకుండా మిమ్మల్ని అందరికీ కూడా ఏం కలిగజేశాడు? ఆటంకం కలిగజేశాడని ఆ మాట చెప్పగానే వాళ్ళలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా చెమటలు పట్టేసినాయి అమ్మ. హల్లెలూయా. ఆ మాట అక్కడ ఉంటుంది, చెమటలు కాదులే కానీ భయపడి. హల్లెలూయా. ఎన్నో వచనము? 10వ వచనం చదవండి. తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవచ్చున్నట్లు అతడు ఆ మనుషులకు తెలియజేసిండెను గనుక వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి నువ్వు చేసిన పని ఏమని అతన్ని అడిగారు. నీకు అసలు బుద్ధుందా? అంత గొప్ప దేవుడు అంటున్నావు, అంత సర్వశక్తిమంతుడు అంటున్నావు, మరి ఈ సర్వభూమిని ప్రపంచములను ఆకాశ మహాకాశములను కలిగజేసిన దేవుడు అంటున్నావు, ఆ దేవుడు మాట్లాడే దేవుడు అంటున్నావు, ఆయన ఆజ్ఞాపించాడు అంటున్నావు, ఆయన ఆజ్ఞాపించినట్లు చేయకోకుండా బుర్ర తక్కువ వాళ్ళలాగా ఎందుకు ఈ పని చేస్తావు? నువ్వు చేసిన బుద్ధి లేని పనికి మేము ఈ రోజున ప్రాణాపాయ స్థితిలో పడ్డాము అని చెప్పేసి అంటే, మీకు ఈ ఉపద్రవం నుంచి బయటపడాలంటే మీరు చేయాల్సింది ఒక పని ఉందా? ఏంటి బాబు చెప్పు నాయన అంటే, నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి. చాలా ఆలోచన చేశారు వాళ్ళు, చాలాసేపు డిస్కషన్ జరిగింది అక్కడ. అప్పుడు పిలాతు యేసుక్రీస్తుని సిలువకు అప్పగించేటప్పుడు ఎలాంటి నిబంధన చేశాడో, ఈ రక్తము నా మీద కానీ నా కుటుంబ పైన కానీ ఉండకూడదు ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసి, వీళ్ళ సిలువేమన్నారు కదా, ఈ రక్తానికి వీళ్ళకి సంబంధం ఉంది, ఈ రక్త దోషము ఎవరిపైకి వెళ్ళాలి? వీరిపైకి వెళ్ళాలి. ఎందుకంటే నేను నిరపరాధి యొక్క రక్తాన్ని చిందించకూడదు అనుకుంటున్నా, ఇతను సిలువ వేయాలనుకోవట్లేదు ఆయన. ఎవరో పిలాతు అనుకోవట్లే, ఈ వాడలో ఉన్నవారు కూడా అనుకోవట్లే, ఈయన ఎత్తేసి సముద్రంలో పడవేయాలని చెప్పేసి. ఇక్కడ ఎవరు అంటున్నారన్నమాట, యోనా అంటున్నాడు, మీరు ఖచ్చితంగా నన్ను పడేయాలి, లేకపోతే మీ ప్రాణాలు పోతాయి. అక్కడ పిలాతు ఒప్పుకోవట్లే, కానీ ఇజ్రాయిల్ అందరూ, యూదులందరూ కూడా సిలువేయండి సిలువేయండి అంటున్నారు. ఆయన సిలువేయకపోతే వారి పాపాలకు విడుదల లేదు. ఈయన ఎత్తి సముద్రంలో పడేస్తేనే కానీ తప్ప వీళ్ళకి విడుదల లేదు. అలాంటి పరిస్థితుల మధ్య వీరందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చి అప్పుడు చెప్తున్నారన్నమాట. కాబట్టి వారు, యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివి, ఈ మనుష్యుని బట్టి మమ్మను లయము చేకుందువు గాక, నీ దోషిని చంపితురన్న నేరం మా మీద మోపకుందువు గాక అని యెహోవాకు మనవి చేసి అతన్ని ఎత్తి ఎక్కడ పడేశారన్నమాట? సముద్రంలో పడేస్తారు. అప్పుడు వెంటనే సముద్రము నిమ్మలపై.
అప్పుడు వెంటనే యెహోవా దేవునికి ఏం చేస్తారన్నమాట, వీళ్ళు బలులు అర్పించారు. నువ్వు ఎంత గొప్ప దేవుడవయ్యా, ఆ మనిషి చెప్తే మేము నమ్మలేదు, కానీ ఆ మనిషి చెప్పినట్లుగా పడేస్తే వెంటనే సముద్రం నిమ్మలించింది. హల్లెలూయా, హల్లెలూయా. నీ ప్రతి పనిలో కూడా, నీ ప్రతి అవసరతలో కూడా, నీ ప్రతి ఇబ్బందిలో కూడా దేవుడు కలుగు చేసుకుంటాడు. దేవుడు కలుగు చేసుకుంటాడు. ఆ విషయాన్ని మనము ఎప్పుడు కూడా మర్చిపోకుండా, మూర్ఖత్వంగా ముందుకు వెళ్ళిపోయే వారంగా వండుకోకుండా, దేవా ఈ సమస్య నాది కాదు నీదయా, ఈ అవమానం నాది కాదు నీదయా, నేను నీ బిడ్డగా నీతో నడుస్తున్నానయ్యా, నా ప్రతి అవసరతను తీర్చే గొప్ప దేవుడుగా నీవు ఉన్నావు కనుక నాకు బదులుగా నీవే నిలబడు అని చెప్పేసి ఆయనకు అప్పగిస్తే ఆయన చక్కగా వచ్చి నిలబడతాడో. మన ఇక పనులన్నీ కూడా ఆయన చేసి మనకి జయాన్ని ఇచ్చే గొప్ప దేవుడు ఉన్నాడు. అటువంటి కృప మనకి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు మహో.